మీ అందరినీ ఇక్కడ ఎందుకు సమావేశపరిచామంటే ఒక కొత్త రకమైన విధానం ఇక్కడ మీరు ఎక్కడా చూసుండ్రు. మధ్యాహ్నం భోజనం పథకం ఎవరికి పెడతారు? చిన్నపిల్లలకు పెడతారు. ఎక్కడైనా ఓపీకి వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టడం ఎప్పుడన్నా చూసారా మీరు? ఎక్కడ చూడలేదు కదా. ఇది ఎందుకు అలా వచ్చిందంటే ఇవాళ చూడండి, తుఫాను, బయట వర్షం, మీరేం ఊరు కాని ఊరు, మధ్యాహ్నం లేట్ అవుతుంది. ఇక్కడ హాస్పిటల్ అన్న తర్వాత మీరు ఎక్కడికి ఏ హాస్పిటల్కి వెళ్ళినా మార్నింగ్ వెళ్తారు, డాక్టర్ చూపించుకుని టెస్టులు రాయించుకుని ఆ రిపోర్ట్లు వచ్చాక మళ్ళా డాక్టర్ గారితో మందులు రాయించుకుని ఎంత పెద్ద తతంగం, చాలా టైం పడుతుంది. ఉదయం వెళ్తే సాయంత్రం అయిపోద్ది ఎక్కడైనా. మరి మధ్యాహ్నం భోజనం టైంకి భోజనం ఆకలి వస్తుంది. ఆకలి వచ్చినప్పుడు బయటకు హోటళ్ళు ఎత్తుక్కుంటా వెళ్ళాలి. ఇక్కడేమో దగ్గరలో హోటల్స్ కూడా లేవు. మరి పైగా వర్షం కూడా కురుస్తుంది, తడిసి ముద్దయిపోయి వస్తారు. కొంతమంది అయితే దారి తప్పిపోతారు, రూట్లే మర్చిపోతారు. ఇలాంటి ఇబ్బందులన్నీ చాలా కాలం నుంచి మేము చూస్తూ ఉన్నాం. మరి మేడం గారు ఏమన్నారంటే, వాళ్ళకి మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదండి అని చెప్పి ఒక ఆలోచన చేశారు. అదే ప్రపంచంలో ఎక్కడా లేనిది మనం చేయగలమా అని ఆలోచన చేశాం. ఇప్పుడు చేయగలుగుతున్నాం. దాదాపు ఇప్పుడు ఎన్నో తారీఖు నుంచి అంటే ఆగస్టు 2వ తారీఖు నుంచి స్టార్ట్ చేసాం. 70 రోజులు దాటిపోయింది. మరి ఇలా చేయగలుగుతున్నాము. మీకు ఒక అన్నం అనేది ఆ టైంకి భోజనం పెడితే బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఎందుకు ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నామంటే, మీరు అందరూ కూడా పిల్లలు లేరు అనే ఒక బాధతో వచ్చారు. బయట అంతా ఐవీఎఫ్లు, ఆపరేషన్లు, 2-3 నెలలు ఎలాగానే ఐవీఎఫ్ అంటున్నారు, ఆపరేషన్ అంటున్నారు. సంతానం కలగాలంటే ఐవీఎఫ్ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేదు అని చెప్పి, అది కూడా సంవత్సరానికి 500 ఫీజు తీసుకుంటూ మనం 15,500 మందికి ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీలు తెప్పించాం. ఆ ఆనందంతో మీరు అవన్నీ చూశారు, వీడియోలు చూసో, స్నేహితులు చెప్పో, బంధువులు చెప్పో, ఏమో పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ కదా అని చెప్పి ఆ భగవంతుడు చూపించిన ఆ దారి అని చెప్పి నమ్మి ఇక్కడికి వచ్చారు. మీరు సాధారణంగా గుడికి కానీ, దేవాలయాలకు కానీ, చర్చిలకు కానీ, మసీదులకు కానీ వెళ్తే అక్కడ ప్రసాదం అనేది ఒకటి పెడతారు. ఇక్కడ కూడా మనము ఇదొక దేవాలయం లాంటిది, చర్చి లాంటిది, మసీదు లాంటిది అని మీరు భావించేటట్టుగా, ప్లస్ మీ బిడ్డ కావాలి అంటే ఒక బిడ్డ కావాలి అంటే మీకు వీర్య వృద్ధి, అండాల క్వాలిటీ బాగుండాలి. మరి వాటికి మూలాధారం ఏంటి? ఆహారం. మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది కూడా మీకు తెలియాలి. దాని గురించే ఒక మోడల్ లాగా ఈ ఆహారము ఇస్తే బాగుంటుంది అని, అది కూడా ఒక ప్రసాదం లాగా మీ బాడీలోకి వెళ్ళాలి అనే ఆలోచన చేసి ఈ ఆహారాన్ని అందిస్తున్నాం. మేడం గారు మరి ఎంత గొప్ప నిర్ణయం తీసుకున్నారంటే, ఇది ఒక ప్రపంచాన్ని మార్చే ఆలోచన. కొండ మీద విజయవాడ వచ్చారు మీరు, ఇది విజయాల వాడ, విజయవాడ. ఈ విజయాల వాడ విజయవాడలో రెండు కొండలు ఉన్నాయి. ఒక కొండ మీద కనక దుర్గమ్మ తల్లి ఉంది, ఇంకో కొండ మీద మేరీ మాత ఉంది. ఇద్దరు అమ్మలు కలిసి ఈ దుర్గమ్మ ఈ అమ్మలోకి వచ్చి మీ కడుపు ఆకలి తీర్చడానికి ఇలాంటి ఆలోచన చేశారంటే అర్థం చేసుకోండి. మరి అలాంటప్పుడు మనం ఇచ్చే ఆహారము ప్రసాదంలాగా మీకు పనికి రావాలి. మరి ప్రసాదం అవ్వాలి, మీకు ఒక లోకరక్షకులు లాంటి బిడ్డని కలిగించాలి అంటే మంచి ఆహారం మీకు అందించాలి. మరి మంచి ఆహారం అంటే ఏమిటి? మూడు రకాలుగా ఉంటే అది మంచి ఆహారం అయింది, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ది, వండేవారు మంచి మనసుతో వండాలి. మంచి మనసుతో వండాలి. మీ అమ్మలాగా మీ భవిష్యత్తుని కాంక్షిస్తూ, మీరు అభివృద్ధి పదంలోకి రావాలని ఆశిస్తూ, వాళ్ళు చక్కగా మీరు పైకి రావాలని ఎలాగైతే అమ్మ వండి పెడుతుందో అలాగే వండాలి. అలాంటి పుణ్య దంపతుల్ని మేము మరి చూసి వారికి ఆహారం వండే విధానాన్ని వాళ్ళకి అప్పచెప్పాం. వారందరూ కూడా మీకు బిడ్డ పుట్టాలి, మీరు అనుకున్న కోరికలు నెరవేరాలి అని కాంక్షిస్తూ ఆహారాన్ని వండుతున్నారు. హోమ్ ఫుడ్ ఇది మీకోసమే తయారైంది. ఇది స్టెరైల్ కంటైనర్లో, డిస్పోజబుల్ కంటైనర్స్లో మీకోసమే తయారయ్యి మీతోనే ఎండ్ అయిపోతాయి. అలా డస్ట్బిన్లో పడేయడమే. మీకు ఎందుకు అనిపిస్తుంది అంటే నాన్ వెజ్ కుండల్లో వండారేమో, నాన్ వెజ్ గిన్నెల్లో తీసారేమో. కొంతమంది అయిపోయి పడతారు, గుడికి వెళ్ళి వచ్చాం, ఎలాంటి పాత్రలో వండారో, ఏం చేశారో, ఏం పాడో అనుకుంటా ఉంటారు. ఆ గొడవ లేదు. సో రెండోది ఏంటంటే మంచి చేతులతో అందాలి అది ఆహారం. ఇవాళ అలాంటి ఆహారము, ఆ ప్రసాదాన్ని అందించడానికి మన మేడం గారినే ఇవాళ ఇక్కడ కూర్చోబెట్టాం. ఎలాగా ఆవిడ ఎలాంటి మంచి చేతులు, ఇద్దరు బిడ్డల్ని కన్నదావిడ. ఒక బిడ్డ డాక్టర్. మీరు ఎవరన్నా ముత్తైదువులు అంటారు కదా, ముత్తైదువుల ద్వారా తాంబూలం అందుకోవడానికి చాలా తహతహలాడతారు. ఎందుకు మరి? ఆ ముత్తైదు పూజలన్నీ అయిన వ్యక్తి. అలాగే మరి 20 సంవత్సరాల పాటు నాకు రకరకాల వంటలు, మీకు కూడా ఎక్కటి హబ్ అనే ఛానల్ ఉంది చూసారా? మీరందరూ చూసుంటారు. 500 రకాల వంటలను ఆవిడ వండి ఎక్కటి హబ్ ఛానల్లో పెట్టారు. సరైన బిడ్డని కనాలంటే ధాతు పుష్టికి, వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి ఇలాంటి ఆహారం ఉపయోగపడుతుంది అని నేను చెప్పిన వాటిలన్నింటినీ వండుకునే విధానం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ 500 వంటలు మీకు యూట్యూబ్లో చూపించారు. మరి అదే కాకుండా ఇంకా సాహితీ సేవా సంస్థల్లో మరి ఆవిడ యాక్టివ్గా ఉన్నారు. మేము లయన్స్ క్లబ్లో నేను రీజనల్ చైర్మన్, జిల్లా స్థాయి పోస్ట్. మరి మా ఆవిడికి జోన్ చైర్మన్ ఇచ్చారు, అది జిల్లా స్థాయి పోస్ట్. ఒకే ఫ్యామిలీలో 2 పోస్టులు ఇవ్వరు. ఇచ్చారంటే అర్థం ఏంటి? నాతో పాటు పోటాపోటీగా ఆవిడ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఆవిడకి కూడా ఇచ్చారు. ఆవిడ కింద 7 క్లబ్లు ఉంటాయి. వాటి ద్వారా అన్నదానాలు చేయటం బయటికి వెళ్ళి, అలాగే కాళ్ళు లేని వారికి కృత్రిమ కాళ్ళు అందించటం, పిల్లలకి సైకిళ్ళు అందించటం స్కూల్కి వెళ్ళడానికి లేట్ అవ్వకుండా, పెద్దవాళ్ళకి కాలేజీ పిల్లలకి స్కాలర్షిప్లు రాని వాళ్ళకి స్కూల్ ఫీజులు కట్టుకోవడం, కాలేజీ ఫీజులు కట్టుకునే ఇబ్బంది పడే వాళ్ళకి మరి ఆ ఫీజులు వారికి అందేటట్టు చేయడం, ఇలాగే కుట్టు మిషన్లు, లేడీస్ స్వయం ఉపాధి కోసం కుట్టు మిషన్లు అందించడం, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టే మరి ఇక్కడ లయన్స్ క్లబ్లో మరి ఆవిడకి 7 క్లబ్లు, వెనకున్న క్లబ్లన్నీ ఆవిడ జోన్లోకే వస్తాయి. ఇంకా వీటిలో లేనివి కూడా కొన్ని ఉన్నాయి. మరి ఈ 7 క్లబ్లు మరి ఆవిడ చూస్తున్నారంటే మరి జోన్ చైర్మన్గా ఎన్నో సేవా కార్యక్రమాలు. సేవ చేయడం అంటే ఎంత కష్టమో మీకు చెప్తాను నేను. ఒక వ్యక్తికి, ఎదుటి వ్యక్తికి వెళ్ళి మనము హెల్ప్ చేయాలంటే మన పని మానుకుని వెళ్ళాలి. అంటే మనకు రూపాయి వచ్చే పని మానుకోవాలి, లేదా మనకి సంతోషం కలిగించే టైంని వాళ్ళ కోసం స్పెండ్ చేయాలి. అలా చేయాలంటే ఈ రోజుల్లో ఎవరి వల్ల సాధ్యం అమ్మా? ఎంతమంది ఉన్నారు అలాగా? మన పని మనం చేసుకోవడమే కానీ మన స్వార్థమే తప్ప మన ఎదుటి వ్యక్తికి చేసే అవకాశాలు ఇప్పుడు తక్కువ. కానీ లయనిజంలో కానీ వాకర్స్ క్లబ్లో కానీ ఇలా చేసే వ్యక్తులు ఉంటారు మీకు. అలాంటి వ్యక్తుల్ని ముందుకు నడిపించే పోస్ట్ ఆవిడది. సో తను సమయాన్ని ఎదుటి వ్యక్తి సేవకి వినియోగించడమే కాకుండా ఎదుటి వ్యక్తులను కూడా సేవ వైపు వాళ్ళని ప్రేరేపించటం అనే కార్యక్రమం ఇంకెంత సమయం వెచ్చించాలో చూడండి. ఇలాంటి పోస్టు చేస్తూ వారు చక్కగా ఉండబట్టే వారు ఆ లైన్స్లో కానీ వాకర్స్లో కానీ, వాకర్స్లో డాక్టర్ వైఎస్ బాబు వాకర్స్ క్లబ్లో సెక్రటరీగా ఉంటూ, లయన్స్ క్లబ్లోనే జోన్ చైర్మన్గా ఉంటూ ఉన్నారు. మరి అలాంటి వ్యక్తి ద్వారా మీకు ఆహారం అందితే మీకు మంచి జరుగుద్ది, అతి తొందరలోనే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనే ఉద్దేశంతో మంచి చేతుల ద్వారా, ఆ అమృత హస్తాల ద్వారా ఆ ప్రసాదం అందాలని ఆమెను పెట్టాం. ఇక మూడోది, మంచి మనసుతో మీరు స్వీకరించాలి, మంచి ఆలోచనతో మీరు స్వీకరించాలి. ఈ ఆహారము ఈ ధాతు పుష్టికి, నా వీర్యవృద్ధికి, నా అండాల క్వాలిటీకి ఉపయోగపడుతుంది, నాకు పండంటి బిడ్డని, లోకరక్షకులు లాంటి బిడ్డని ఇవ్వబోతుంది అంటూ మీరు భావిస్తూ ఆ దేవుడు ప్రసాదంగా మీరు స్వీకరించాలి. మీరు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదంగా, అల్లాని పూజిస్తే అల్లా ప్రసాదంగా, యేసు ప్రభును ప్రార్థిస్తే యేసయ్య ప్రసాదంగా మీరు స్వీకరించాలి. ఇలా చేస్తే ఆ ఆహారంలో శక్తి వస్తుందండి. అమ్మ ఆహారానికి ఎందుకు శక్తి వస్తుంది? ఆవిడ యొక్క ప్రేమ ఆహారంలోకి చేరిద్ది. ఇక్కడ కూడా పులిహారని నువ్వు పులిహారగా తిన్నావంటే అది ఒట్టి పులిహారేనండి. అదే దేవుడి ముందు పెట్టి మంత్రజలం కొంచెం జల్లి తింటే అది ప్రసాదం. క్రిస్మస్ రోజు మనం చర్చికి వెళ్తాం. పాస్టర్ గారు ఇచ్చే బ్రెడ్ కోసం, ద్రాక్షరసం కోసం చాలాసేపు రాత్రి 1 గంట వరకు వెయిట్ చేస్తాం. ఏ ద్రాక్షరసం బ్రెడ్ మనకు దొరకదా? ఎందుకు ఆ శక్తి? ఎందుకనంటే అక్కడ పాస్టర్ గారు కానీ మీరు కానీ అందరూ ఒక చోట కూడి చక్కగా ప్రార్థన చేయడం వల్ల దానికి ఆ శక్తి వస్తుంది. అలాగే మరి ముస్లిమ్స్ హలాల్ చేస్తారు, హిందువులు చక్కగా దేవుడి ముందు పెట్టి ఆ మంత్రజలాన్ని జల్లుతారు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నవే, నేను చెప్పేది ఏది కొత్తది కాదు. యోగా చేసేవారికి ఇది అంతా అలవాటే. కాబట్టి మీరు కూడా మీరు తీసుకునే ఆహారాన్ని ఆ విధంగా భావిస్తూ స్వీకరించండి. నీ బిడ్డకి ఇది మూలాధారం, ఆహారం మూలాధారం. అలాంటి ఆహారము ఈరోజు మరి మన మేడం గారి, పావని మేడం గారి అమృత హస్తాల మీదుగా మీ అందరికీ అందబోతుంది. చక్కగా మీరు ఇవాళ స్వీకరిస్తారని భావిస్తున్నాము. మీరందరూ కూడా ఆహారాన్ని స్వీకరించి మరి తొందరలోనే మాతృదేవత పితృదేవతలు అవ్వాలని, దేవుళ్ళు అవ్వాలని భావిస్తున్నాం. మరి ఒక బిడ్డని కంటే మీరు దేవుళ్ళు అయిపోతారు, మాతృదేవత పితృదేవత. ఆ భగవంతుడే కాబోయే దేవుళ్ళని మా ఇంటికి అతిథులుగా పంపించాడని భావించి మీకు ఆహారం పెట్టుకునే అదృష్టం మాకు ఇచ్చాడని వినమ్రతతో మేము ఈ ఆహారాన్ని మీకు అందిస్తున్నాం. మీరు కూడా స్వీకరించాలని మనం ఇప్పుడు మేడం గారి బ్లెస్సింగ్స్ కూడా విందురు కానీ.
Good afternoon to all. అందరూ సార్ వీడియోస్ యూట్యూబ్లో చూసి వచ్చి ఉంటారు. యూట్యూబ్లో చాలా మూవీస్ ఇవి వస్తున్న టైంలో మీరు సార్ వీడియో చూసి ఇక్కడికి వచ్చారంటేనే అర్థమవుతుంది మీ లైఫ్లో ఏదో చేంజ్ రాబోతుందని. ఈ రోజు నుంచి మీరు వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ కుటుంబ సభ్యులు అయినట్టు భావిస్తున్నాను. మా ఇంటికి వచ్చిన అతిథులు ఎవరు ఆకలితో ఉండకూడదు, ఇబ్బంది పడకూడదని నాకు ఈ ఆలోచన వచ్చింది. ఆలోచన అయితే నాదే, కానీ ఇది చక్కగా ఆచరణలో పెట్టి నాకు తోడుగున్న డాక్టర్ గారి గొప్పదనమే కానీ నా గొప్పదనం కింద చెప్తున్నారు, అదే ఆయన గ్రేట్నెస్ అండి. ఎందుకంటే సార్ నేను చెప్పగానే ఇది ఆచరణలో పెట్టి ఇంత విజయవంతంగా కొనసాగుతుందంటే ఆయన నాకు సహకరించకపోతే జరగదు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మీరు కూడా అలాగే మీ లైఫ్ పార్ట్నర్కి అంటే మీ వైఫ్కి మీరు రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళని ప్రేమగా చూసుకోండి. అలాగే భార్యలు కూడా హస్బెండ్కి ప్రతి పనిలో అండగా నిలబడండి. అప్పుడు ఈ విషయం అనే కాదు, ఏ విషయంలో అయినా విజయం సాధిస్తారు. ఈ రోజు నుంచి మీ ఇద్దరి మధ్య చక్కగా అండర్స్టాండింగ్ ఉండాలి, లవ్ అండ్ ఎఫెక్షన్ ఉండాలి. అప్పుడు మీరు చక్కగా పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. మీ మైండ్లో నుంచి నెగిటివ్ థాట్స్ తీసేసి పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. అలాగే ఈ నిత్య అన్నదాన ప్రసాదం అంటున్నాం కదా, ఇది ఏదో నెల 2 నెలలు లేకపోతే సంవత్సరం 2 సంవత్సరాలు కాదు. నెక్స్ట్ మా తరతరాలు, మా నెక్స్ట్ జనరేషన్, మా పిల్లలు కూడా ఇది కంటిన్యూ చేయాలని వాళ్ళ దగ్గర మాట తీసుకున్నాను. Thank you so much, all the best అండి అందరికీ.
ఇక్కడ మీకు ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. చాలామంది అనుకోవచ్చు, ఏంటి ఫోటోలు వీడియోలు తీసుకుని ఏదో నాలుగు భోజనాలు పెట్టేసి ఫోటోలు వీడియోలు తీసుకుని మంచి ప్రసాదం పొందడానికి భలే ఎత్తులు ఇచ్చారు అనుకుంటారు. ఎందుకు ఫోటోలు వీడియోలు తీస్తున్నామంటేనమ్మా, సంవత్సరానికి 500 ఫీజు తీసుకుంటూ కూడా మరి మనం ప్రెగ్నెన్సీలు తెప్పించాం 15,500 మందికి. ఇంతమందికి ఒక్క ఐవీఎఫ్ లేదు, ఒక్క ఆపరేషన్ లేదు. అది చేస్తూ కూడా మరలా మీకు ఆహారం పెట్టుకోగలుగుతున్నాం, ఆ ప్రసాదం అందించగలుగుతున్నాం. ఒక హాస్పిటల్కి వెళ్తే ఎంత కష్టమో, పొద్దు నుంచి రాత్రి వరకు ఎదురు, మరి చాలా టైం పడుతుంది, మధ్యలో ఆకలేస్తుంటుంది, తిని తినక అసలే మనం బాధలో ఉంటాం, ఇది తోడు ఆ ఫుడ్ సరిగ్గా దొరకకపోతే ఎన్ని ఇబ్బందులు పడతాం. అలాంటి ఇబ్బందులు లేకోకుండా చేయాలని మనం ప్రయత్నిస్తున్నాం. అలాగే 70 రోజులు 75 రోజుల నుంచో ఇది కొనసాగుతూ వస్తుంది, మేము పెట్టగలుగుతున్నాం. మరి వెళ్తే 5 లక్షలు 3 లక్షలు అనే ఐవీఎఫ్లు, 50,000 60,000 అని ఆపరేషన్లు చేసే డాక్టర్లు ఇంకా ఈజీగా పెట్టచ్చుగా. సంవత్సరానికి 500 ఫీజు తీసుకుంటున్నా నేనే పెట్టగలిగితే వారు పెట్టలేరా? ఇంకా ఈజీగా పెట్టచ్చు. మరి ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదంటే 30 ఏళ్ళు అయింది నేను డాక్టర్ అయ్యి, 30 ఏళ్ళ బత్తాకాయ సర్వీస్ ఇక్కడ, నాకే ఐడియా రాలా ఇంతవరకు. మరి నాకు పక్కన మంత్రిలాగా చక్కగా నాకు సలహా ఇచ్చి, మేడం మేము మీ అందరి పట్ల ఒక అమ్మలాగా ఆలోచించింది కాబట్టి ఆవిడకి బ్రెయిన్లో ఈ థాట్ వచ్చింది. ఆవిడ నాకు చెప్పినప్పుడు కరెక్టే కదా అనిపించి నేను ఇది స్టార్ట్ చేశాను. అలాగే ఇంకా మంచి మనసున్న డాక్టర్లు బోల్డ్ మంది ఉంటారు, చాలామంది మంచి మనసున్న డాక్టర్లు ఉంటారు. వాళ్ళకి ఆలోచన వచ్చి ఉండదు. ఈ వీడియో చూసో ఈ ఫోటో చూసో వాళ్ళు కూడా ఇలా మొదలెడితే వాళ్ళ దగ్గర వచ్చిన వారికి కూడా ఇబ్బంది లేకోకుండా వారు కూడా భోజనం పెట్టుకోగలిగితే అది ఈ రాష్ట్రంలోను, ఈ దేశంలోను, ఈ ప్రపంచంలో కూడా ఒక కొత్త మార్పుకి శ్రీకారం అవుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. అన్యదా భావించొద్దని మనం.
మీరు అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. కాబట్టి అంతే తప్ప వేరే ఉద్దేశం లేదమ్మా. ఈ ప్రచారం కోసం అయితే కాదు. ప్రచారం కోసం చేసుకోవాలంటే వేరే బోల్డ్ ఉంటాయి. మేము ఏది ప్రచారం కోసం కాదు. మా కోరిక ఒకటే, మీరు ఎంతో దూరం నుంచి తిని తినక ఎన్నో కిలోమీటర్ల నుంచి ఆ భగవంతుడు చూపించిన దారిని ఇక్కడికి వచ్చారు. మీరు వచ్చినందుకు గాను చక్కగా మీరు అనుకున్న కోరిక నెరవేరి మీరు అనుకున్న ఆ బిడ్డను మీరు చేతిలోకి పొందాలని, ఆ పొందే మార్గం మేము చూపించాలని, మేము మా ఎంతుగా ఏమైతే చేయాలో అవన్నీ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. మేడం చెప్పినట్టు మీ వంతుగా మీరు భార్యాభర్తల అనురాగం అనే దాన్ని తప్పనిసరిగా మరి ఆహారం పట్ల శ్రద్ధ, ఈ రెండు మీరు మెయింటైన్ చేస్తే మీరు అనుకున్న కోరిక అతి తొందరలోనే నెరవేరుతుంది. ఆహారము, భార్యాభర్తల అనురాగము, ఈ రెండు చాలా ఇంపార్టెంటు సంతానము పొందటానికి. సంతానం కావాలంటే అనురాగం కావాలి, ఆహారం సరైంది దొరకాలి. ఇది main. Okay, all the best. Thank you, thank you very much.